కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలోని కత్తిపూడి శివారు సుమారు ఐదు పాయింట్ ఆరు ఐదు ఎకరాల భూమిని మోర్త గవరయ్య అనే వ్యక్తి కొనుగోలు
చేయగా రెండు వేల పన్నెండో సంవత్సరంలో ఆర్థిక ఇబ్బందులు కొరకు
మార్ని వాసుదేవరావు అనే వ్యక్తికి తనఖా పెట్టడం జరిగింది. కొంతకాలం తర్వాత వడ్డీతో సహా డబ్బులు చెల్లిస్తానని తమ భూమిని తనకు అప్ప చెప్పాలంటూ గవరయ్య కుమారుడు ప్రదీప్ మార్ని వాసుదేవరావు పలుమార్లు సంప్రదించగా ఎటువంటి స్పందన లేకపోగా పోగా ఆ భూమితో మీకు ఎటువంటి సంబంధం లేదని తనకి పూర్తి హక్కులు ఉన్నాయని అనేక ఇబ్బందులకు గురి చేయడంతో రాష్ట్ర S C commission chairman Marumudi Victor ప్రసాద్కి గవరయ్య కుమారుడు మోర్త ప్రేమ ప్రదీప్ ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు మేరకు శనివారం మధ్యాహ్నం నాలుగు గంటలకు వివాదంలో ఉన్న స్థలానికి రాష్ట్ర ఎస్సీ కమిషన్ విక్టర్ ప్రసాద్ చేరుకుని Peddapuram division D S P Lathakumari, Prathipadu circle inspector Shekhar Babu, Annavaram sub inspector V Kishore, Sankhavaram మండల తహసీల్దార్ రాజకుమారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎస్సీ కమిషన్ మీడియాతో మాట్లాడుతూ, ఒక ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తిని ఇబ్బందులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని, దీనిపై వెంటనే చర్య తీసుకుని గవరయ్య కుటుంబానికి న్యాయం చేకూర్చాలని, లేనిపక్షంలో తమ పోరాటం మరింత ఉధృతం చేస్తానని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో R I Revathi, panchayat secretary Vadrevu Chakravarthy, M S F party జిల్లా అధ్యక్షులు వల్లూరి సత్తిబాబు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకడ నూకరాజు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతవరపు రాజు, ఎంఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి దూలపల్లి వెంకటరమణ, ఎంఆర్పీఎస్యు కొత్తపల్లి మండల అధ్యక్షులు మోర్తరవి, దళిత నాయకులు వజ్రపు బాబీ, వీరబాబు, శివరామకృష్ణ, వీఆర్ఓ శ్రీనివాస్, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒప్పందం కలిగి ఉన్నామండి. పెద్ద మనుషులు అందరూ ఉన్నారు. అదే పద్ధతిలో వారు కూడా అవునన్నారు. మాకు మా డబ్బులు మా ఇళ్లల్లో ఉండి ముక్కు వాసన పట్టకుండా ఉండడానికి మేము బయట చేస్తున్నాం తప్ప మీ పొలాలతో మాకు పని లేదని చెప్పారండి. చెప్పిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఆ డబ్బు ఆ వారికి ఇచ్చిన తర్వాత మేము పది నెలల తర్వాత సుమాదానందం వారికి మాకు మీడియేషన్ చేశారు. ఆయన పేరు మార్ని భాస్కర్ రావు అండి. మార్ని భాస్కర్ రావు వాళ్ళ అబ్బాయి మార్ని కిరణ్ చౌదరి. ఆయన నాకు చాలాసార్లు ఫోన్ చేసి అన్నాడు, అన్నా నువ్వు చాలా జాగ్రత్త, చాలా పెద్దవాళ్ళు దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నారు, నువ్వు చాలా జాగ్రత్త, నువ్వు ఎడం చూసుకో కుడి చూసుకో, నా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి సార్, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, చాలా జాగ్రత్తగా ఉండు అని ఇప్పటికీ నాతో ఆరు సార్లు చెప్పారండి. నేను అడిగాను, ఏం బాబు నువ్వు చాలా జాగ్రత్త చాలా జాగ్రత్త అంటున్నావు, ఏంటి వాళ్ళని చంపుతారా అని అడిగాను. అదేం లేదండి, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని అంటున్నాడు ఆయన అప్పటికి కూడా. మరి చాలా జాగ్రత్తగా ఉండాలన్న మాట నేను మా అమ్మతో చెప్పి.
ఈ రోజున ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఒక ఎస్సీ వ్యక్తి అయినటువంటి ప్రేమ్ కుమార్, మాతా ప్రేమ్ కుమార్, మాతా ప్రేమ్ కుమార్ అనే వ్యక్తి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి గౌరయ్య గారికి చెందినటువంటి ఐదు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు, ఎనభై సెంట్లు, ఐదు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు పొలాన్ని ఆయనకి కొంచెం డబ్బులు అవసరమయ్యి రెండు వేల పన్నెండులో శ్రీ గోకుల్ ప్రాఫిట్ నారా వెంకట సత్యనారాయణ అనే వ్యక్తికి యాభై లక్షలకి.
తనఖా పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ రోజుల్లో తనఖా అంటే తాకట్టు సిస్టమ్ లేదు. అన్ని చోట్ల సేల్ డీడ్ విక్రయ దస్త విక్రయం పొందినట్టుగా రాసుకున్నారు సేల్ డీడ్ అని. నువ్వు సేల్ డీడ్గా చెయ్యి, ఒక సంవత్సరం తప్ప రెండు సంవత్సరాలు దగ్గర డబ్బులు ఎప్పుడంటే అప్పుడు తిరిగి నీ పొలాన్ని నా నా పేరున్న పొలాన్ని రిజిస్ట్రేషన్ రద్దుపరిచి మీ పొలాన్న మీ పేరున రిజిస్ట్రేషన్ చేస్తాననే హామీతో ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ ఆయన వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీలు వేసి యాభై లక్షల్ని కోటి డెబ్బై లక్షల వరకు చేయటం జరిగింది. దీని మీద కోటి డెబ్బై లక్షలు ఒత్తిడి చేయాలి, లేకపోతే ఇంకో మూడు కోట్లు నాలుగు కోట్లు చేస్తాను బెదిరించిన క్రమంలో ప్రత్యామ్నాయంగా గుణం చంద్ర గుణ గుణం చిదానందరావు, మాని వెంకటేశ్వరరావు, మాని నారాయణ అంటే మాని వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో కోటి తొంభై రెండు లక్షలకి రెండు వేల పదహ పదిహేనులో మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఆయన కూడా ఏం షరతు పెట్టాడు, వన్ ఇయర్లో కానీ చెంది ఆయన చనిపోవటానికి మూడు రోజుల ముందే ఆయన పట్టడం జరిగింది. వీడెవడో గుణం చంద్రరావు, మార్ని వాసుదేవరావు, మార్ని వెంకటేశ్వరరావు, మార్ని నారాయణ మరి కొంతమంది గూండాలను తీసుకొచ్చి ఆయన కొట్టి ఇందులో అడుగు పెడితే చంపేస్తాను బెదిరియటం వలన ఆయన మానసిక వ్యాధితో హార్ట్ అటాక్ చచ్చిపోయాడు. హార్ట్ అటాక్ చచ్చిపోయే ముందు ఆయన ఒక లెటర్ రాశాడు, నా చావుకి పలానా పలానా కారణం. మరి నేను ఇంత జరిగినా పోలీసు వారు స్పందించలేదు. దీని మీద ఆయన ఇంతవరకు రెచ్చిపోవటం కారణం ఏంటంటే, నేను పదమూడులోనే రెండు వేల ఇరవై మూడులోనే వీళ్ళకి ఒక ఆర్డర్స్ జారీ చేశారు ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు. ఇంతవరకు దాని మీద స్పందించలేదు. ఇప్పటికైనా చెప్తున్నా, ఇక్కడ పోలీస్ వ్యవస్థకి న్యాయంగా అతను ఫిబ్రవరి రెండు వేల పదహారు ఫిబ్రవరి ఒకరికి ఎంత వడ్డీ అయిందో ఆ వడ్డీతో సహా తీసుకుని, అంతేకాకుండా అలా ఆ తర్వాత విషయం వెంటనే ఆయన మీద call money and one not nine అంటే ఎస్సీ ఎస్టీ ఐపీసీ ప్రకారం త్రీ not seven అవుతుంది, అబెట్మెంట్ సూసైడ్ అవుతుంది. ఆ అబెట్మెంట్ సూసైడ్ ఇప్పుడు వన్ నాట్ నైన్గా మార్చారు. ఆ విధంగా ఎఫ్ఐఆర్ కట్టమని, ఎస్సీ ఎస్టీ కేసు కట్టమని, వాళ్ళని అరెస్ట్ చేయమని, అదేవిధంగా ప్రేమ్ కుమార్ కానీ వాడెవడో బెదిరిస్తా అంటే ఇద్దరు ముగ్గురు, నువ్వు జాగ్రత్త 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 అని. ఆ జాగ్రత్త అని బెదిరించడం మీద మధ్యవర్తి కూడా బెదిరిస్తా చేసి వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టమని ఈరోజు సిఐ గారికి డిఎస్పీ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు ఎనిమిది గంటలకు ఎఫ్ఐఆర్ కట్టి పంపించవలసిన కోరుతా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, అవసరమైనప్పుడు కొందరు డబ్బులు తీసుకుంటే కొన్ని మాటలు మేరతారు.
కానీ మానవత్వం ఉన్నవాడు మనిషి అయితే వాళ్ళు మృగ లక్షణాలు లేకపోతే, నరరూప లక్షణ లక్షణాలు లేకపోతే, పేదల రక్తం పిండుకుని పీల్చుకుని బతికారులోనే ఫిబ్రవరిలోనే ఆ డబ్బులు తీసుకుని ఇంట్లో రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు. ఈ రకంగా ఎంతమంది దోచుకుంటారు, వాళ్ళందరూ బయటపెడతారు. ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా వాళ్ళ ఆస్తులు ఏ రకంగా సంపాదించుకున్నారని నేను చేసి ఎంక్వైరీ చేస్తాను. ఇక్కడున్న పోలీసు వారికి మాత్రం వెంటనే వెంటనే ఎఫ్ఐఆర్ కట్టి ఈ స్థలంలోకి వాడిని రానివ్వకుండా, ఒకవేళ వస్తే అతని మీద మళ్ళీ కేసు కట్టమని ఆదేశాలు జారీ చేస్తా ఉన్నాను. వీళ్ళు సివిల్ కేసు అంటున్నారు, ఇది సివిల్ కేసు కానే కాదు, ఎస్సీల భూములు.
Please do like, share, subscribe.